బ్రాహ్మణుల సమస్యలపై రాష్ట్ర ఎండోమెంట్ భాజపా సెల్ ఆధ్వర్యంలో హైదరాబాద్ బషీర్బాగ్లో నిర్వహించిన సమావేశం రసాభాసగా మారింది. సమావేశంలో అన్ని బ్రాహ్మణ సంఘాల నాయకులకు సముచిత స్థానం కల్పించలేదని అఖిల భారత బ్రాహ్మణ అర్చక సేవా సమాఖ్య అధ్యక్షుడు రాహుల్ దేశ్ పాండే ఆరోపించారు. దీంతో ఇరు వర్గాల మధ్య స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. ముఖ్య అతిథిగా హాజరైన భాజపా నాయకురాలు మాధవీలత హక్కుల సాధన కోసం బ్రాహ్మణులు వ్యక్తిగత విభేదాలు పక్కన పెట్టి ఐక్యంగా ముందుకు సాగాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం బ్రాహ్మణుల సంక్షేమం కోసం మేనిఫెస్టోలో పెట్టిన పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
కేవలం మొదటి సంవత్సరం మాత్రమే పిల్లలకు ఫీజులు కట్టారు. ఆర్థికంగా వాళ్ళు కట్టుకునే వాటైతే వాళ్ళు ఈ స్కీమ్ లో పిల్లల్ని పంపించేవాళ్ళు కాదు. స్కీమ్ లో పంపించాలంటే దాని అర్థం ఏంటంటే ప్రభుత్వం మీద ఆధారపడ్డాయి ఈ కుటుంబాలని అర్థం. ఇలా కమిట్మెంట్ ఇచ్చిన వాటికి ముందుకు తీసుకొని వెళతారు వచ్చే గవర్నమెంట్ అనే నమ్మకంతో వాళ్ళని కూడా ఎంచుకోవడం జరుగుతుంది. ఇంకొకసారి మేము విన్నవించుకుంటున్నాం, దయచేసి మా హక్కులను దయచేసి ఇప్పించండి, లేకపోతే ప్రజాస్వామ్యమే ఎలా ముందుకు వెళ్లాలో అలా వెళ్ళవలసి.
కొందరు దొరలు ఈ సమావేశాన్ని పెత్తందారు ఏర్పాటు చేసి మాలాంటి వాళ్ళని అవమానపరిచి ప్రశ్నించితే మా మీద దాడి చేసి తెలంగాణ బ్రాహ్మణ పరిషత్ రద్దు చేసి B C S C S T minority corporation లాగా కార్పొరేషన్ చేసి త్వరలో దానికి ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఫండ్స్ ఇవ్వాలని, ఎండోమెంట్ ఎంప్లాయీస్ కి ఉద్యోగ భద్రత, ఆరోగ్య హెల్త్ కార్డు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పించాలని మేము దాన్ని డిమాండ్ చేస్తాం.